హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ TET మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి టెట్లో ఖచ్చితంగా బిట్ అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి టాపిక్ అన్నా క్యాంటీన్లు. సో గత ప్రభుత్వాన్ని బేస్ చేసుకొని మరి కూటమి ఏర్పడిన తర్వాత మనకు ఆ పథకాల్లో డిఫరెంట్గా ఉండే పథకము, పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేసిన పథకంలో మనకు అన్నా క్యాంటీన్లు కూడా ఒకటి కాబట్టి ఖచ్చితంగా ఈ టాపిక్ నుంచి బిట్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంది. మీరు వీడియో చివరి వరకు చూస్తే క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేయడానికి ఆస్కారం ఉండే విధంగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ మాత్రం చేయండి. 100% మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో మీకు వీడియోస్తో పాటు DSCకి సంబంధించినటువంటి అప్డేట్స్ షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, ఇప్పుడే జాయిన్ కాగలరు. అదేవిధంగా SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మీకు టెక్స్ట్ బుక్ కాన్సెప్ట్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. అది కూడా TETతో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. 100% మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, TETతో పాటు DSC వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు. అదేవిధంగా మీకు డౌట్ ఉన్నప్పుడు ఎప్పుడైనా క్లాస్ వింటూ ఎగ్జామ్స్ రాసుకునేటువంటి అవకాశం కల్పిస్తున్నాం కాబట్టి అది కూడా కేవలము 600 రూపీస్ మాత్రమే. ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోగలరు. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. 8341949272 నా వాట్సాప్ నెంబర్. నా వాట్సాప్ నెంబర్కి మీరు ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేస్తే ఆ కోర్స్ యొక్క డీటెయిల్స్ మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. కేవలం 600 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్స్ ఫ్రెండ్స్. 21st అనగా రేపు కదా. సో రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. డైలీ 3 or 4 subjects ఉంటాయి. ప్రెసెంట్ అయితే TETకు సంబంధించి 40 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. మీకు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి DSC syllabus కూడా మీకు ఇదే ఫీజులోకి ఇవ్వడం జరుగుతుంది. కేవలము 600 రూపీస్ మాత్రమే ప్రెసెంట్ ఆఫర్తో రన్ అవుతుంది. మరి 600 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 8074177322, P Lakshmidevi అని వస్తుంది. ఆ నెంబర్కు పే చేసిన తర్వాత పైన ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. ఆలస్యం చేసుకోవద్దు, ఇంత మంచి అవకాశం అయితే మిస్ చేసుకోవద్దు. రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ బెస్ట్ ఆపర్చునిటీ మాత్రము మీరు అస్సలు మిస్ చేయొద్దు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, మరి అన్నా క్యాంటీన్ బేస్ చేసుకొని క్వశ్చన్స్ ఏ విధంగా అడగవచ్చు అనేది నేను పర్ఫెక్ట్గా చెప్తా. మీరు ఆ వ్యూలో చదువుకుంటే 100% ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా అటెంప్ట్ చేయగలరు. మరి ఫస్ట్ కాన్సెప్ట్ పరంగా అబ్జర్వ్ చేస్తే అసలు అన్నా క్యాంటీన్లను ఎక్కడ ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు, మొదటి విడతగా ఎన్ని ప్రారంభించారు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ అన్నా క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా తొలి దశలో 100 అన్నా క్యాంటీన్లను తెరిచారు. అంటే ఆగస్టు 15th highlight చేసుకోండి ఫ్రెండ్స్. ఆగస్టు 15న నారా చంద్రబాబు నాయుడు గారు, I mean ప్రస్తుత ముఖ్యమంత్రి, గుడివాడలో కృష్ణా జిల్లా గుడివాడలో అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం అయితే జరిగింది. అంటే ఆగస్టు 15న కృష్ణా జిల్లా గుడివాడలో ఒక అన్నా క్యాంటీన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తే నెక్స్ట్ డే మిగతా 99 అంటే మిగిలిన 99 అన్నా క్యాంటీన్లను ఎమ్మెల్యేలు, ఎంపీల ఆధ్వర్యంలో ప్రారంభించడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సినటువంటి పాయింట్ ఏంటి? అన్నా క్యాంటీన్లను ఎవరు, ఎప్పుడు, ఎక్కడ ప్రారంభించారు అంటే ఆగస్టు 15th స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా హైలైట్ చేసుకోవాలి. ఇండిపెండెన్స్ డే, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎక్కడ? గుడివాడలో. ఏ జిల్లా? కృష్ణా జిల్లా. ప్రతిదీ ఇంపార్టెంటే, ఎందుకంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో జిల్లా, అసెంబ్లీ నియోజకవర్గము, తేదీ ఇలా ఇచ్చేస్తాడు కన్ఫ్యూజ్ చేయడానికి. అందుకని ఆగస్టు 15th ఏ జిల్లా? కృష్ణా జిల్లా. ఎక్కడ? గుడివాడలో. ఎవరు ప్రారంభించారు? నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. మొదటి విడతగా ఎన్ని అన్న క్యాంటీన్లను ప్రారంభించారు? 100. ఈ 4 పాయింట్స్ మాత్రము హైలైట్ చేసుకోండి. మొదటి దశలో ఎన్ని? 100. ఎప్పుడు? ఆగస్టు 15th. ఎవరు? చంద్రబాబు నాయుడు. ఏ జిల్లా? కృష్ణా జిల్లా. ఏ కాన్స్టిట్యూషను? గుడివాడ. ఈ పాయింట్స్ మాత్రము హైలైట్ చేసుకోండి. నెక్స్ట్, రాష్ట్ర వ్యాప్తంగా 49 మున్సిపాలిటీలలో 100 అన్నా క్యాంటీన్లను ప్రారంభించాం. సెప్టెంబర్ నెలాఖరుకు 203 వరకు పెంచుదాం అని ప్రారంభం సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలపడం అయితే జరిగింది. అంటే మొత్తం మీద మొదటి దశలో అయితే 100 అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం అయితే జరిగింది. మరి సెప్టెంబర్ చివరికల్లా ఆ 100 సంఖ్యను ఎంతకు పెంచుతాము అని చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది అంటే 203 వరకు పెంచుతాము అని తెలపడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సింది ఏంటి? ఆగస్టు 15th నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మీరు అవి హైలైట్ చేసుకుంటారని. చూడండి, 2-3 సార్లు ప్రొనౌన్స్ చేస్తే నేనే ఫాస్ట్ చెప్పేస్తున్నా చూడండి. ఆగస్టు 15న మొదటి దశలో ఎన్ని? 100. ఎక్కడ? కృష్ణా జిల్లా. ఎక్కడ? కృష్ణా జిల్లాలో ఎక్కడ? గుడివాడలో. కృష్ణా జిల్లా గుడివాడలో 100 అన్నా క్యాంటీన్లను మొదటి దశలో ఆగస్టు 15న చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం అయితే జరిగింది. మరి ఏ మంత్ చివరి నాటికి 100 సంఖ్యను 203గా పెంచుతామని చెప్పాడు అంటే సెప్టెంబర్ నెలాఖరికి. ఈ పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్, ఏజెన్సీలలో ప్రతి మండలంలో అన్నా క్యాంటీన్ ఉండేలా చూస్తామని కూడా హామీ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్, ఎన్ని రూపాయలకు? ఇది చాలా ఇంపార్టెంట్. ఏదైనా 5 రూపాయలే. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతాడు ఫ్రెండ్స్. ఈ క్రింది వాణిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి అని చేసి అన్నా క్యాంటీన్లకు సంబంధించి, అన్నా క్యాంటీన్ పథకానికి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి అంటాడు. ఆగస్టు 15న కృష్ణా జిల్లా గుడివాడలో మొదటి దశగా 100 అన్నా క్యాంటీన్లను చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. స్టేట్మెంట్ 1. స్టేట్మెంట్ 2, అన్నా క్యాంటీన్లలో ఓకేనా టిఫిన్ పరంగా 5 రూపాయలు, మధ్యాహ్న భోజనానికి 10 రూపాయలు, రాత్రి భోజనానికి 5 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది అంటాడు. అది తప్పు. ఎందుకని? ఏదైనా 5 రూపాయలే, ఏదైనా 5 రూపాయలే అంటే ఉదయం కానీ మధ్యాహ్నం కానీ రాత్రి కానీ ఏదైనా కానీ 5 రూపాయలే అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. 5 రూపాయలకే టిఫిన్ భోజనము అందుబాటులో ఉంటాయి, హైలైట్ చేసుకోవాలి. మరి వాటి యొక్క క్వాంటిటీస్ ఏ విధంగా ఉంటాయో కూడా చెప్తా, అది కూడా చాలా ఇంపార్టెంట్. కాంపిటేటివ్ ఎగ్జామ్లో మీరు ఏది తక్కువ అంచనా వేయడానికి ఆస్కారం అయితే లేదు. ప్రతి పాయింట్ మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయాల్సిందే. ఏదైనా 5 రూపాయలే అంటే అర్థం ఏంటి? ఉదయం టిఫిను 5 రూపాయలే, మధ్యాహ్నం భోజనము 5 రూపాయలే, రాత్రి భోజనం కూడా 5 రూపాయలే. మరి ఇడ్లీ, పూరి, ఉప్మా, పొంగల్ వంటి ఐటమ్స్ బ్రేక్ఫాస్ట్లో ఇస్తున్నారు. మధ్యాహ్నము రాత్రి భోజనంలో అన్నము, కూర, పచ్చడి, సాంబార్, పెరుగు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇడ్లీ, పూరి అది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడుగుతాడు. ఉదయం ఎన్ని ఇడ్లీలు ఎన్ని పూరీలు ఇవ్వాలనుకుంటున్నారు, అది కూడా ఇంపార్టెంటే. ఇడ్లీ, పూరి, ఉప్మా, పొంగల్ వంటి ఐటమ్స్ బ్రేక్ఫాస్ట్లో. మరి మధ్యాహ్నం కానివ్వండి రాత్రి కానివ్వండి భోజన సమయంలో అన్నము, కూర, పచ్చడి, సాంబారు, పెరుగు మనకు తెలిసినటువంటిదే. అన్నము, కూర, పచ్చడి, సాంబారు, పెరుగు అన్నీ మనకు తెలిసినటువంటివే. బట్ ఇక్కడ క్వాంటిటీ చాలా ఇంపార్టెంట్, క్వాలిటీ పరంగా క్వాంటిటీ కూడా. ఇడ్లీ పూరి అయితే 3 చొప్పున ఇస్తామని హైలైట్ చేసుకోవాలి. ఇడ్లీ పూరి అయితే 3 చొప్పున ఇస్తామని, ఉప్మా లేదా పొంగల్ అయితే 250 గ్రాముల చొప్పున ఇస్తామని నిర్వాహకులు మెన్యూలో పేర్కొనడం అయితే జరిగింది. ఈ పాయింట్ చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనా? ఉదయం టిఫిన్ 5 రూపాయలే అని చెప్పాను, మధ్యాహ్నం కానివ్వండి రాత్రి కానివ్వండి భోజనం కూడా 5 రూపాయలే అని చెప్పాను. బట్ ఉదయం మీకు టిఫిన్లో ఏమేమి ఐటమ్స్ ఉంటాయని చెప్పాను? ఇడ్లీ, పూరి, ఉప్మా, పొంగల్ ఉంటాయని చెప్పాను. ఇడ్లీ పూరి అయితే 3 చొప్పున, అంటే ఇడ్లీలు కావాలంటే 3, పూరీలు కావాలంటే 3. ఇడ్లీలు వద్దు పూరీలు వద్దు ఉప్మా కావాలి అనుకున్నాం అనుకో 250 గ్రాముల వరకు, లేదు నాకు పొంగల్ కావాలి అనుకున్నాం అనుకో 250 గ్రాముల వరకు. అంటే ఉప్మా లేదా పొంగల్ 250 గ్రాముల చొప్పున, ఓన్లీ ఇడ్లీ కావాలంటే 3, ఓన్లీ పూరీలు కావాలంటే 3 చొప్పున ఇస్తామని నిర్వాహకులు మెన్యూలో పేర్కొనడం అయితే జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. మరి టైమింగ్స్ కూడా చాలా ఇంపార్టెంటే. మరి ఉదయం టిఫిన్ ఏ టైంలో పోతే ఆ టైంలో పెట్టరు కదా. ఉదయం మనం 5కే పోయి నాకు టిఫిన్ పెట్టండి అంటే పెట్టరు కదా. సో మరి టిఫిన్ ఏ టైంలో, మధ్యాహ్న భోజనం ఏ టైంలో, రాత్రి భోజనం ఏ టైంలో అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఉదయం టిఫిన్ వచ్చేసరికి ఉదయం 7:30 గంటల నుండి 10 గంటల వరకు బ్రేక్ఫాస్ట్ అందించడం అయితే జరుగుతుంది. మరి మధ్యాహ్నం వచ్చేసరికి 12:30 నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న భోజనం పెట్టడం అయితే జరుగుతుంది. మరి రాత్రి వచ్చేసరికి 7:30 నుంచి 9 గంటల వరకు అన్నా క్యాంటీన్లు తెరిచి ఉండడం అయితే జరుగుతుంది. సమయం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మార్నింగ్ అయితే 7:30 to 9, sorry 7:30 to 10 highlight చేసుకోవాలి. 7:30 నుంచి 10 వరకు ఉదయం టిఫిన్ పరంగా అన్నా క్యాంటీన్లు తెరిచి ఉంటాయి అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. సో 7:30 నుంచి 10 వరకు, 7:30 నుంచి 10 వరకు. అదే మధ్యాహ్నం అనుకోండి 12:30 నుంచి, మనకి ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, ఉదయం 7:30 నుంచి 10 వరకు, తర్వాత 12:30 నుంచి 3 వరకు, 12:30 నుంచి 3 వరకు, నెక్స్ట్ మళ్ళీ 7:30 నుంచి 9 వరకు. నర్రలు గుర్తుపెట్టుకోవాలంటే అన్ని నర్రలలో ఉన్నాయి చూడండి.
అంటే ఇక్కడ 7:30, అంటే ఉదయం 7:30, మధ్యాహ్నం అయితే 12:30, సాయంత్రం అయితే రాత్రి అయితే 7:30. సో ఉదయం అయితే 7:30 నుంచి 10 వరకు, రాత్రి అయితే 7:30 నుంచి 9 గంటల వరకు, మధ్యాహ్నం అయితే 12:30 నుంచి 3 గంటల వరకు. సో అన్ని నరలు ఉన్నాయి కాబట్టి స్టార్టింగ్లో మీరు ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. 7:30 మార్నింగ్లో స్టార్ట్ అవుద్ది, 12:30 ఆఫ్టర్నూన్ స్టార్ట్ అవుద్ది, 7:30 నైట్ స్టార్ట్ అవుద్ది. అయితే మార్నింగ్ 7:30 to 10 వరకే, మధ్యాహ్నం అయితే 12:30 to 3 వరకు, అదే రాత్రి అయితే 7:30 to 9 వరకు అన్నా క్యాంటీన్లు తెరిచి ఉంటాయనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ మరో ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. మరి అన్నా క్యాంటీన్లు వారంలో అన్నా క్యాంటీన్లు ఎన్ని రోజులు తెరుచుకొని ఉంటాయి? చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. అంటే ప్రతిదీ ఇంపార్టెంటే పాయింట్. మీరు అనుకోవచ్చు ఇది కూడా ఇంపార్టెంట్ అని, చాలా చాలా ఇంపార్టెంట్. గత ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్లో మీరు ఇప్పుడు ఇచ్చేటువంటి ప్రెసెంట్ క్వశ్చన్ పేపర్స్ పరంగా అబ్జర్వ్ చేస్తే సరికాని వాక్యాలు సరైన వాక్యాల్లో ఇలాంటివి అడుగుతున్నారు ఫ్రెండ్స్. అందుకని నేను ప్రతిదీ క్షుణ్ణంగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అందుకే మన వీడియోసే ఇలా ఉంటాయి అన్నమాట. అందుకే మనం వీడియోస్ పరంగా మీరు ఏ బిట్టు మిస్ కారు, క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా మన వీడియోస్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడుగుతాడు అంటే సరికాని వాక్యాల పరంగా, సరైన వాక్యాల పరంగా కానీ, డైరెక్ట్ క్వశ్చన్ పరంగా కానివ్వండి, అన్నా క్యాంటీన్లు ఈ క్రింది వానిలో వారానికి ఎన్ని రోజులు తెరుచుకొనబడి ఉంటాయి? I mean ఎన్ని రోజులు తెరుస్తాయి? 3 రోజులు, 4 రోజులు, 6 రోజులు, వారమంతా అంటే 7 రోజులు అంటాడు. సో ఎన్ని రోజులు అంటే 6 రోజులు మాత్రమే. ఏడవ రోజు అయినటువంటి ఆదివారము సెలవు దినము. అంటే అన్నా క్యాంటీన్లకు ఆదివారం అనేది సెలవు. సో ఆదివారం సెలవు కాబట్టి మనకు అన్నా క్యాంటీన్లు ఎన్ని రోజులు తెరచబడి ఉంటాయి? 6 రోజులు తెరచబడి ఉంటాయి అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అయితే ఒకరోజు స్పెషల్ రైస్ అందుబాటులో ఉంటుంది అని కూడా ప్రభుత్వం తెలియచేయడం అయితే జరిగింది. అంటే స్పెషల్ రైస్ ఏదైనా కానివ్వండి, ఆ వారంలో మనము మధ్యాహ్నము రాత్రి చెప్పాను కదా, అన్నంతో పాటు చట్నీ కానివ్వండి, సాంబార్ కానివ్వండి, పెరుగు కానివ్వండి, అవి ఉంటాయని చెప్పాం కదా. దాంతోపాటు ఒకరోజు స్పెషల్ రైస్ కూడా అందుబాటులో ఉంటుంది అని ప్రభుత్వం తెలియచేయడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సింది టైమింగ్స్ని బేస్ చేసుకుని అయితేనేమో మార్నింగ్ 7:30 to 10, afternoon 12:30 to 3, night వచ్చేసరికి 7:30 to 9. But ఆదివారం మాత్రము సెలవు. అంటే 6 డేస్ మాత్రమే అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసి ఉంటాయనేటువంటి పాయింట్ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొకటి చాలా చాలా ఇంపార్టెంట్, అంటే పూటకు ఎంతమంది వరకు భోజనము అందుబాటులో ఉంటుంది అనేటువంటి పాయింట్ ఇంపార్టెంట్. అంటే ప్రస్తుతము అంటే ఓపెన్ చేసినప్పుడు ప్రస్తుతం అయితే ఎలా అనౌన్స్ చేశారంటే ప్రతి క్యాంటీన్ ద్వారా పూటకు 350 మందికి భోజనం పెడతాం. అంటే మార్నింగ్ 350 మందికి టిఫిన్ పరంగా, మధ్యాహ్నం 350 మందికి, రాత్రి 350 మందికి. మరి వచ్చేటువంటి రద్దీని బేస్ చేసుకొని ఆ సంఖ్య కూడా పెంచుతామని తెలియచేయడం అయితే జరిగింది. అయితే ప్రస్తుతం మాత్రము పూటకు ఎంతమందికి భోజనం పెడతాము అని ప్రకటించడం జరిగింది అంటే 350 మందికి అనేటువంటి పాయింట్ కూడా హైలైట్ చేసుకోండి. మరి 350 ఓకేనా? 100 క్యాంటీన్లు. మరి 350 ఇంటూ 100 ఎంత? 35,000. అవునా? 35,000 మనకు స్పష్టంగా తెలుస్తుంది. 35,000 ఇంటూ 3 పూటలు కదా, ఇది ఒక పూటకి. 3 పూటలు అంటే మనం ఏం చేస్తాం, దీన్ని ఇంటూ 3 చేస్తాం. ఇంటూ 3 చేసామనుకోండి మనకి ఎంత వస్తుంది? 1.05 lakh. అంటే మనం ఓవరాల్గా చెప్పాలి అనుకుంటే 1.5 లక్ష, 1,05,000. చూడండి, 3తో చేసామనుకో 0 0 0 5 3 15 1 ఉంటుంది, 3 3 9 1 10. అంటే మొత్తం ఎంత వస్తుంది? 1,05,000 మందికి ఆహారం అనేది అందుతుంది. అంటే ఒక రోజుకి, ఇక్కడ చూడండి, ఒక రోజుకి ఒక పూటకు 350. అప్పుడు 100 క్యాంటీన్ల పరంగా ఎంత అవుతుంది? 3,500, 35,000. ఏంటి ఇక్కడ 100 క్యాంటీన్ల పరంగా ఒక పూటకి. మనకు ఒక పూటకు కాదు 3 పూటలకు కావాలి కాబట్టి ఇంటూ 3 చేసామనుకోండి 1,05,000 మందికి ఒక రోజులో ఆహారం అందించడం అయితే జరుగుతుంది. సో న్యూమరికల్ వాల్యూస్ చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనా? ఒక క్యాంటీన్కి ఒక పూటకి ఎంతమందికి? 350 మందికి. అదే ఒక క్యాంటీన్కి ఒక రోజులో అయితే 350 ఇంటూ 3 చేస్తే సరిపోతుంది. అప్పుడు 100 క్యాంటీన్లకి ఒక పూటకి 35,000. మరి 100 క్యాంటీన్లకి 100 క్యాంటీన్ల పరంగా 3 పూటల పరంగా అబ్జర్వ్ చేస్తే 1,05,000 మంది, 1,05,000 మంది. న్యూమరికల్ వాల్యూ చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. మరి ఖర్చు ఎంత వస్తుంది, దాన్ని ఎవరికి అప్పగించడం జరిగింది అనేది అబ్జర్వ్ చేస్తే అన్నా క్యాంటీన్ల నిర్వహణ బాధ్యతను ప్రస్తుతము అక్షయ పాత్రకు అప్పగించడం అయితే జరిగింది. ఈ పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి ఇస్కాన్ ఆధ్వర్యంతో నడిపించే ఈ సంస్థకు చెందినటువంటి సెంట్రలైజ్డ్ కిచెన్ల నుంచి ఆహారం తయారు చేసి క్యాంటీన్లకు సరఫరా చేయడం అయితే జరిగింది. అక్షయ పాత్ర అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అందుకోసము అక్షయ పాత్ర తరపున ప్రతి క్యాంటీన్లో సిబ్బందిని నియమించడం అయితే జరిగింది. మరి ప్రభుత్వం చెప్తున్న దాని ప్రకారము ఉదయం టిఫిన్కు 22 రూపాయలు, ఒక పూట భోజనానికి 34 రూపాయల చొప్పున ఖర్చు అవుతుంది. అంటే 3 పూటలకు మొత్తం ఎంత ఖర్చు అవుతుంది అంటే 90 రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే 22 34 ఏంటి 90 ఎలా వచ్చిందని అడగచ్చు మీరు. టిఫిన్కి 22, ఓకేనా, మధ్యాహ్నం భోజనానికి 34, మళ్ళీ రాత్రి భోజనానికి కూడా 34 కదా. 34 ప్లస్ 34 68, 68, 68 ఒక 22 ఎంత 90. అంటే ఇక్కడ ఒక పూటకి 3 పూటలను బేస్ చేసుకొని ఒక వ్యక్తికి ఎంత ఖర్చు, ప్రభుత్వం ఎంత ఖర్చు చేయనుంది అంటే 90 రూపాయలు ఖర్చు చేయనుంది. చాలా చాలా ఇంపార్టెంట్ చూడండి. టిఫిన్కి అయితే 22 రూపాయలు ఖర్చు అవుతుంది ఒక వ్యక్తికి. ఒక వ్యక్తికి ఒక పూట పరంగా టిఫిన్కి 22 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్తున్నాము. ఒక వ్యక్తికి మధ్యాహ్నం భోజనానికి 34 రూపాయలు, ఒక వ్యక్తికి రాత్రి భోజనానికి 34 రూపాయలు. అప్పుడు ఒక వ్యక్తికి మొత్తము ఒక రోజులో ఎంత ఖర్చు చేయనుంది అంటే 90 రూపాయలు అయితే ఖర్చు చేయనుంది. బట్ ఎంత తీసుకుంటున్నారు వ్యక్తుల దగ్గర నుంచి? ఉదయం 5 రూపాయలు, మధ్యాహ్నం 5 రూపాయలు, రాత్రి 5 రూపాయలు. అంటే 15 రూపాయలు మాత్రం తీసుకొని గవర్నమెంటు ఎంత ఖర్చు చేస్తుంది అంటే 90 రూపాయలు ఖర్చు చేస్తుంది. గవర్నమెంట్ ఏమో 90 రూపాయలు ఖర్చు చేస్తుంది, బట్ వ్యక్తి దగ్గర నుంచి తీసుకునేది మాత్రం ఎంత అంటే 15 రూపాయలు మాత్రమే.
ఇందులో వినియోగదారు నుండి 15 రూపాయలు మాత్రమే వసూలు చేస్తుంది. మిగిలిన 75 రూపాయలు ప్రభుత్వం రాయితీతో ఇవ్వడంతో పాటు చందాలు దాతల ద్వారా సమకూర్చనుంది. అంటే మొత్తం మీద గవర్నమెంట్ ఖర్చు చేసేది 90 రూపాయలు, వినియోగదారు నుంచి తీసుకునేది అంతా 15 రూపాయలు. అయితే ఎంతవరకు వినియోగదారునికి రాయితీ ఇవ్వడం జరిగింది అంటే 75 రూపాయలు రాయితీ ఇవ్వడం అయితే జరిగింది. ఈ పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్, ప్రభుత్వానికి ఒక అన్న క్యాంటీన్కు రోజుకు 350 మందికి ఆహారం అంటే 26,250 రూపాయలు ఖర్చు అవుతుంది. మరి 100 క్యాంటీన్ల పరంగా 16,25,000 రూపాయలు అవుతాయి. మరి 203 క్యాంటీన్లు చెప్పారు కదా, అంటే సెప్టెంబర్ చివరి నాటికి ఆ 100 క్యాంటీన్ల సంఖ్య ఎంత పెంచుతామని చెప్పింది? 203 వరకు పెంచుతాము అని చెప్పింది. మరి 203 క్యాంటీన్లు ప్రారంభించిన తరువాత రోజు ఖర్చు 53,28,750 రూపాయలు అవుతుందని చంద్రబాబు నాయుడు గారు తెలపడం అయితే జరిగింది. సో ఈ న్యూమరికల్ వాల్యూస్ హైలైట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, రోజుకు 350 మంది అని చెప్పాను. క్లియరా? ఇందాక మీకు చెప్పింది. అంటే ఆహారం అంటే ఎంత ఖర్చు అవుతుంది? 26,250 రూపాయలు ఖర్చు అవుతుంది అని తెలియచేయడం అయితే జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మరి 100 క్యాంటీన్లకు ఎంత అవుతుంది, 203 క్యాంటీన్లకు ఎంత అవుతుంది మనమే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. మరి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అన్నా క్యాంటీన్ల నిర్వహణకు ఒక ఏడాదికి ఎంత ఖర్చు అవుతుంది? చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. అన్నా క్యాంటీన్లకి సంవత్సరానికి ఏడాదికి అంటే సంవత్సరానికి ఎంత ఖర్చు చేయనుంది అంటే 200 కోట్లు ఖర్చు అవుతుంది అని చంద్రబాబు నాయుడు గారు తెలపడం అయితే జరిగింది. ఈ పాయింట్ కూడా మీరు హైలైట్ చేసుకోవాలి. ప్రతిదీ రాసుకోకూడదు, మీరు మెయిన్ మెయిన్ పాయింట్ మాత్రమే హైలైట్ చేసుకోవాలి. మరి చందాలు తీసుకుంటామని క్లియర్గా చెప్పారు. చందాకు నారా భువనేశ్వరి కూడా ఫస్ట్ 1 క్రో విరాళంగా ఇవ్వడం అయితే జరిగింది. అది అందరికీ మనకు తెలిసినటువంటి పాయింటే అనమాట. నెక్స్ట్, ఖజానా మీద భారీ పడకుండా దాతల సహాయంతో వారిని నిర్వహించాలని యోచిస్తుంది. ఇప్పటికే దానికి అనుగుణంగా విరాళాలు అందించాలని చంద్రబాబు నాయుడు పిలుపునివ్వడం అయితే జరిగింది. అన్నా క్యాంటీన్ చారిటబుల్ ట్రస్ట్ను ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఎవరన్నా ట్రస్ట్కు డొనేట్ చేయాలంటే ఆ ట్రస్ట్ పేరేంటి అంటే అన్నా క్యాంటీన్ చారిటబుల్ ట్రస్ట్. మరి ఈ క్యాంటీన్ నిర్వహణకు సీఎం చంద్రబాబు భార్య అయినటువంటి నారా భువనేశ్వరి కోటి రూపాయలు విరాళం ఇవ్వడం కూడా మనకందరికీ తెలిసినటువంటి విషయమే. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది చూడండి. అంటే చంద్రబాబు నాయుడు పరంగా ఏమని అనౌన్స్ చేశాడంటే అందరికీ తన సంపాదనలో కనీసం ఎంత శాతం విరాళంగా ఇవ్వాలని చంద్రబాబు నాయుడు పేర్కొనడం జరిగింది అంటే 5%. అలా బాగా 5% ఇస్తే ఇంకేముంది, ప్రతి ఒక్కరికి ఫ్రీగా అన్నం పెట్టేయచ్చు. పెళ్లి రోజు, పుట్టినరోజు వంటి శుభకార్యాల్లో కొంత ఖర్చు తగ్గించమని పేదలకు అన్నం పెట్టడం కార్యక్రమం తోడ్పడాలి అని సీఎం కూడా పిలుపునివ్వడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా మీరు హైలైట్ చేసుకోవాల్సింది ఏంటి, తమ సంపాదనలో ఎంత శాతం వరకు విరాళం ఇవ్వాలి అని చంద్రబాబు నాయుడు గారు పేర్కొనడం జరిగింది అంటే 5% అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి.
మరి ఇక్కడ మీకు తెలిసినటువంటి పాయింట్, ఇందాక ఆహార పరిమాణం పరంగా చెప్పాను కదా, ఇడ్లీ లేదా పూరి అయితే 3 ఉండాలి, ఉప్మా పొంగల్ అయితే 250 గ్రాములు ఉండాలి, అన్నం అయితే 400 గ్రాములు ఉండాలి, చట్నీ పొడి అయితే 15 గ్రాములు ఉండాలి, పప్పు అయితే 120 గ్రాములు ఉండాలి, సాంబార్ అయితే 150 గ్రాములు ఉండాలి, మిక్చర్ అయితే 25 గ్రాములు ఉండాలి, కూర అయితే 100 గ్రాములు ఉండాలి, పచ్చడి అయితే 15 గ్రాములు ఉండాలి, పెరుగు అయితే 75 గ్రాములు ఉండాలి. ఇది కూడా మీరు హైలైట్ చేసుకోవాల్సినటువంటి పాయింట్ అనమాట. పరిమాణం చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ భువనేశ్వరి గారు 1 క్రో విరాళం ఇచ్చారు అనేది మనందరికీ తెలిసింది. అదే నెక్స్ట్ రోజు పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఆ పేపర్ స్టేట్మెంట్ యొక్క క్లిప్పింగ్ ఇది. నెక్స్ట్ అన్న క్యాంటీన్ల కోసం 3 ఎకరాల వంటశాల మౌలిక సౌకర్యాల కల్పనకు ముందుకొచ్చినటువంటి మద్దిపాటి లక్ష్మీనారాయణ చౌదరి ట్రస్ట్ అనేది ఎన్ని ఎకరాల వంటశాలను ఏర్పాటు చేసింది? 3 ఎకరాల. ఇది కూడా నెక్స్ట్ డే మనకు న్యూస్ ఆర్టికల్లో వచ్చింది, అది కూడా మనం ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు. నెక్స్ట్ ముందు ఏమైనా అన్న క్యాంటీన్లు ఉన్నాయా లేదా ఇప్పుడే ప్రారంభించారని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే 2018లో ప్రారంభమైంది ఫ్రెండ్స్. అంటే ఆంధ్రప్రదేశ్లో తొలిసారి 2006లో అన్నా క్యాంటీన్లు వెలగపూడిలో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టారు. ఆ తరువాత 2018లో పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. అంటే ఫస్ట్ 2018లో అన్నా క్యాంటీన్లను నిర్వహించడం అయితే జరిగింది. మొత్తం 203 క్యాంటీన్లను తెరవగా రోజుకు 1,40,000 మందికి తిండి పెట్టామని చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ఇందుకు 130 కోట్ల ఖర్చు చేస్తామని ఆయన తెలపడం అయితే జరిగింది. మరి జగన్ వచ్చిన తర్వాత ఆ అన్న క్యాంటీన్ను తీసివేయడం జరిగింది. 2024లో మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ఏర్పడిన తర్వాత మళ్ళీ అన్న క్యాంటీన్లను తెరవడం అయితే జరిగింది. ఇది ఈ కాన్సెప్ట్ను బేస్ చేసుకొని డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్. ఇక్కడ ఓవరాల్గా మీరు 10 పాయింట్స్ హైలైట్ చేసుకోవాలి. 10 పాయింట్స్ మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తే చాలు. ఫస్ట్ పాయింట్ ఏంటి? అన్న క్యాంటీన్లను ఎవరు ఓపెన్ చేశారు? చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు? August 15th. ఎక్కడ? కృష్ణా జిల్లా గుడివాడ. మొదటి దశలో మొదటి విడతగా ఎన్ని అన్న క్యాంటీన్లను ఓపెన్ చేశారు? 100. మరి సెప్టెంబర్ చివరి నాటికి 100 సంఖ్యను ఎంత పెంచుతామని చెప్పారు? 203. ఈ పాయింట్ ఫస్ట్ హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ సెకండ్ పాయింట్, వారంలో ఎన్ని రోజులు? 6 రోజులు. ఉదయం సమయం ఏంటి? 7:30 నుంచి 10 వరకు. మధ్యాహ్నం సమయం ఏంటి? 12:30 నుంచి 3 వరకు. రాత్రి సమయం ఏంటి? 7:30 నుంచి 9 వరకు. మీరు హైలైట్ చేసుకోవాల్సినటువంటి పాయింట్. మరి ఉదయం ఏం పెడతామని చెప్పారు? ఇడ్లీ లేదా పూరి అని చెప్పాను. ఆ ఎన్ని ఇడ్లీలు లేదా ఎన్ని పూరీలు అని చెప్పాను? 3 ఇడ్లీలు లేదా 3 పూరీలు అని చెప్పాము. అదేవిధంగా ఉప్మా కానీ పొంగల్ కానీ, మరి ఉప్మా కానీ పొంగల్ కానీ ఎన్ని గ్రాముల క్వాంటిటీ పరిమాణం ఎంత అని చెప్పాను? 250 గ్రాముల పరిమాణం అని కూడా మీకు క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఆ పాయింట్ కూడా మీరు చాలా హైలైట్ చేసుకోండి. మరి రోజుకు అంటే ఒక పూటకి ఒక క్యాంటీన్ పరంగా ఎంతమందికి సదుపాయం ఇస్తున్నారు? 350 మందికి. అంటే ఒక క్యాంటీన్లో ఒక పూటకి 350.
అప్పుడు ఒక క్యాంటీన్ పరంగా రోజు పరంగా అబ్జర్వ్ చేసామనుకోండి 350 ఇంటూ 3. అప్పుడు 100 క్యాంటీన్ల పరంగా మనం అబ్జర్వ్ చేసామనుకోండి ఎంత వస్తుంది? 35,000 వస్తుంది. 35,000 ఏది ఒక పూటకి. అలా మనం మొత్తం పరంగా ఒక రోజులో ఆ 100 అన్న క్యాంటీన్ల పరంగా అబ్జర్వ్ చేస్తే ఎంతమందికి ఆహారం అందించనుంది? 1,05,000 మందికి. మొత్తం మీద అన్న క్యాంటీన్ల పరంగా ఎంత ఖర్చు చేయనుంది ప్రభుత్వము? 200 కోట్లు ఖర్చు చేయనుంది అని కూడా తెలియజేయడం అయితే జరిగింది. మరి అన్న క్యాంటీన్ నిర్వహణ బాధ్యత ప్రస్తుతం ఎవరికి అప్పజెప్పారు? అక్షయ పాత్రకు అప్పజెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అడగడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అంటే మాత్రము ఆలస్యం చేసుకోవద్దు. కేవలం 600 రూపీస్కే ఉంది TETతో పాటు DSC వరకు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. లేదా డైరెక్ట్గా 600 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే మీకు PhonePe or Google Pay number ఇక్కడ ఇచ్చాము చూడండి, 8074177322, పి లక్ష్మీదేవి అని వస్తుంది. ఆ నెంబర్కు పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. Wish you all the best. Thank you.